జయ శ్రీమన్ జయ శ్రీమన్నారాయణ.
ప్రపద్యే ప్రణవాకారం భాష్యం రంగమివాపరం పరస్య బ్రహ్మణో యత్ర శేషిత్వం స్ఫుటమీక్షతే. శ్రీ శ్రీమాన్ నల్లాన్ చక్రవర్తి రఘునాథాచార్య గారి యొక్క శత జయంతి సందర్భంగా వారు రాసినటువంటి గ్రంథాలలో కూడా ప్రధానమైనటువంటివి సాంప్రదాయ సిద్ధమైనటువంటి గ్రంథాలు రెండుగా నా భావన. ఒకటి విష్ణు సహస్రనామానికి సంబంధించింది. అందులో ఎన్నో విషయాలను వారు ప్రతిపాదించారు. అందులో ఎక్కడెక్కడైతే అక్షర దోషాలు ఉన్నాయో వాటిని సవరించారు. కానీ ఇప్పటికీ మన పారాయణంలో కూడా అవి అలాగే ఉండిపోయాయి. ఉదాహరణకి మనమంతా కూడా యోగో జ్ఞానం తథా సాంఖ్యం విద్యా శిల్పాని అని మనం చదువుతున్నాం విష్ణు సహస్రనామంలో. కానీ యోగో జ్ఞానం కాదు, యోగ జ్ఞానం, యోగస్య జ్ఞానం యోగ జ్ఞానం అని దాని యొక్క వ్యుత్పత్తి. ఇది భట్టుల వారు భగవద్గుణ దర్పణంలో ఇలాగే రాశారు అని వారు వివరణ ఇచ్చారు. కానీ మనకు అది అలవాటు లోపట మళ్ళీ ఇప్పటికి కూడా యోగో జ్ఞానం తథా సాంఖ్యం విద్యా శిల్పాని అంటున్నాం. ఆ తర్వాత యాతి ప్రాధాన్యమేవచ అని చదువుతున్నాం. అది యాతి ప్రాధాన్యం కాదు, జ్ఞాతి ప్రాధాన్యం అని ఒక సవరణ ఇచ్చారు. జ్ఞాతి ప్రాధాన్యం అంటే తోటి వాళ్ళ లోపల గొప్పదనాన్ని పొందుట, అంతేగాని యాతి ప్రాధాన్యం కాదు అని వివరణ ఇచ్చారు. తర్వాత స్వామివారు రాసినటువంటి భాష్యం ఎన్ని భాగాలో ఆ భాగాల్లో ఏముందో కూడా ఇప్పటికి కూడా చాలామందికి తెలియని విషయం. వారు చతుస్సూత్రి రాశారు అన్నారు, కానీ చతుస్సూత్రి రాయలేదు. ఒకే ఒక సూత్రం బ్రహ్మసూత్రం, అధాతో బ్రహ్మ జిజ్ఞాస అనేటువంటి దాని యొక్క వివరణనే ఐదు గ్రంథాలుగా వచ్చేసింది. అందులో లఘుపూర్వపక్ష సిద్ధాంతం అనేది ఒకటి, ఆ తర్వాత మహాపూర్వపక్షం అనేటువంటిది ఒకటి, ఆ తర్వాత మహాసిద్ధాంతం అనేది ఒకటి. ఆ మహాసిద్ధాంతంలో ఉండేటువంటి శృతి స్మృతి పురాణ ఘట్టం ఒకటి, అందులో ఉండేటువంటి సప్తవిధ అనుపపత్తులు ఒకటి. ఇవి మొత్తం ఐదు గ్రంథాలు, పదహారు వందల ముప్పై మూడు పేజీలు.
ఇదంతా కూడా కేవలం శ్రీభాష్యంలో ఉండేటువంటి ఒకే ఒక సూత్రం అథాతో బ్రహ్మ జిజ్ఞాస అనేటువంటి దాని యొక్క వివరణ మాత్రమే. దాదాపు దానికి రెండు వేల ఏడు మొదలుకొని రెండు వేల పదమూడు వరకు టైం పట్టింది వారు రాయడానికి. తర్వాత మరి ఇంకా చతుస్సూత్రి అంటే ఇంకా మూడు సూత్రాలు ఉంటాయి, ఇది ఒకటే సూత్రం. దాని వివరణ వారు రాయలేదు, రాయడానికి ఓపిక లేదు. మహాసిద్ధాంతం అయ్యేప్పటికే సప్తవిధ అనుపత్తులు రాసేప్పటికే ఎనభై ఏడు సంవత్సరాలు వచ్చేసేవి వారికి. ఇంకా మిగతా గ్రంథాన్ని రాయలేను అని చెప్పి ప్రారంభం చేసిన దాన్ని సమాప్తి చేయకపోతే బాగుండదు అనేటువంటి ఉద్దేశం చేత శ్రీభాష్యంలో ఉండేటువంటి నాలుగవ అధ్యాయం దాన్ని మాత్రం మళ్ళీ వారు తెనుగు చేసి గ్రంథం పూర్తయింది అనిపించారు. దాన్ని ఇందాక మనం విన్నటువంటి రామచంద్రజీయర్ స్వామి వారి యొక్క దివ్యమైనటువంటి పద్నాలుగవ లక్ష్మీ యాగం లోపల దాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ రకంగా వారు రాసినటువంటి ఆరు గ్రంథాలు భాష్యం గురించి, అందులో ఒకే ఒక సూత్రానికి సంబంధించి ఐదు గ్రంథాలు, ఒకే ఒక అధ్యాయం గురించి ఒక గ్రంథం, ఆ తర్వాత విష్ణు సహస్రనామం. ఇది రాయడం కూడా చాలా అద్భుతమైనటువంటి విషయం. శ్రీరామయ్యంగార్ అనేటువంటి ఒక ఆయన, ఆయన ఎవళ్ళు అంటే ఒక ఆఫీసర్. ఏం ఆఫీసరు అంటే ఏం ఆఫీసరు అంటే డిఫెన్స్ డిఫెన్స్ సంబంధించిన ఆఫీసర్ వారు. వారు వీరికి లేఖకులుగా ఉన్నారు. మనకు పెద్దనగా చెప్తారు ఏమిటి అంటే, ఒప్పు తప్పురయు రసజ్ఞులు ఊహ తెలియంగల లేఖక పాఠకోత్తములు కలిగినగాక ఊరక కృతులు రచయించుటన్ను శక్యమే అన్నట్టు. అంటే శ్రీరామయ్యంగారు అనేటువంటి వారు డిఫెన్స్ అకౌంట్స్ ఆఫీసర్గా రిటైర్ అయ్యి వీరి దగ్గర ఐదు సంవత్సరాలు ఉండి ఆ భగవద్గుణ దర్పణం అనేటువంటి విశ్వాసనామానికి రాశారు. వారు ఉండేది సికింద్రాబాద్ లోపల, వీరుండేది వరంగల్లో. ప్రతిరోజు కృష్ణా ఎక్స్ప్రెస్ లోపల ఉదయం వచ్చి వీరి దగ్గర ఉండి రెండు గంటల నుంచి నాలుగు గంటల దాకా వారు చెప్పినటువంటి విషయాలన్నింటి కూడా వ్రాసి, ఆ తర్వాత మళ్ళీ అదే కృష్ణా ఎక్స్ప్రెస్ లోపల ఇంటికి వెళ్ళి మళ్ళీ వచ్చి ఐదు సంవత్సరాలు పట్టింది. అలాగే శ్రీభాష్యం రాయడానికి శ్రీభాష్యం శ్రీనివాసాచార్యుల గారు అనేటువంటి ఒక మహానుభావులు, వారు కూడా రూర్కెలా దాంట్లో ఆఫీసులో పనిచేశారు వారు. అయితే వారు వీరి దగ్గర ఉండి రాశారు. రాస్తే ఏం చేసేది, వారు కంప్యూటర్ మీద దాన్ని ప్రింట్ చేసి దాన్ని ప్రింట్అవుట్ చేసేసి ఆ తర్వాత శుద్ధ ప్రతిని తయారు చేసి స్వామివారికి అందిస్తే దాన్ని నిశితంగా పరిశీలించిన తర్వాత ప్రింట్కి ఇచ్చేది. అవి ఆ రకంగా మొత్తం శ్రీభాష్యంలో జిజ్ఞాసాధికరణం ఒకటే ఒక అధికరణం, అథాతో బ్రహ్మ జిజ్ఞాస అనేటువంటి దాని మీదనే ఐదు గ్రంథాలు రాశారు. అందరూ కూడా గమనించాల్సిందిగా కోరుతున్నాం. చాలామందికి చతుస్సూత్రి రాసిండ్రు అనేటువంటి భావన ఉంది.
కానీ కేవలం ఒకే ఒక సూత్రానికి సంబంధించి ఐదు గ్రంథాలు, పదహారు వందల ముప్పై మూడు పేజీలు. తర్వాత అన్నిటి కూడా శ్రద్ధగా రాసినటువంటి మహానుభావులు శ్రీభాష్యం శ్రీనివాసాచార్యులు గారు. వారు ఎంతో ఓపికగా ఉండి ఐదారు సంవత్సరాలు రెండు వేల ఏడు మొదలుకొని రెండు వేల పదమూడు వరకు ఆ గ్రంథాన్ని కూర్చున్నటువంటి మహానుభావులు. వాటిల్లో ఉండేటువంటి విషయాలు కావాలి అంటే ఒక్క విషయం వారు చెప్పింది వినాలి అంటే మళ్ళీ దాన్ని అనుభవం చేసుకున్న వాళ్ళు అయితేనే తెలుస్తుంది. ఇప్పుడు ఇందాక నేను చెప్పానే ప్రపద్యే ప్రణవాకారం అని, దాన్ని చెప్పాలంటే ఒక పావు గంట పడుతుంది, కానీ ఇప్పుడు చెప్పడం కుదరదు. అంటే స్వామివారికి సంబంధించినటువంటి శత జయంతి కాబట్టి వారికి ప్రఖ్యాతి తీసుకొచ్చి వేదాంత సాంప్రదాయానికి గొప్పదనాన్ని తీసుకొచ్చినటువంటి గ్రంథాలు రెండు, విష్ణు సహస్రనామం ఒకటి, ఆ తర్వాత శ్రీభాష్యానికి సంబంధించి జిజ్ఞాసాధికరణం అనేటువంటి ఒకే ఒక సూత్రానికి సంబంధించిన వ్యాఖ్యానం. ఇంతతో చెప్పి వారి ఎందుండే కృతజ్ఞతను నేను ఆవిష్కరించుకుంటున్నాను. ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళకి హృదయపూర్వక సాష్టాంగ ప్రణామం చేస్తూ జై శ్రీమన్నారాయణ.